గోదావరి జిల్లాల్లో సంక్రాంతి వచ్చిందంటే కోళ్లు కుక్క రొక్క అనాల్సిందే కేవలం కోత వేసి సరిపెడితే చాలద కోట్లు కూడా కురిపించాల్సిందే అవును కోడి పందాలంటే కోట్లు కురిపించే వ్యవహారమే వందల కోట్ల రూపాయలు చేతులు మారే సందర్భమే అందుకే ఇప్పుడు కోడి పందాల వ్యవహారం ఓ కుటీర పరిశ్రమగా మారిపోతోంది సంక్రాంతి పండగ వచ్చిందంటే ఉభయ గోదావరి జిల్లాలు కృష్ణా జిల్లా ప్రధానంగా కోడి పందాలు చాలా దారుణంగా ఆడుతున్నారు ఈ కోడి పందాల గతంలో పూర్వకులు ఒక గ్రామీణ ప్రాంతంలో కాలక్షేపానికి వేసుకునేవాడు కోడిని పందాలి సరదాగా ఆ రోజు అందరూ చేరుతారు అక్కడ ఆ ప్రాంతంలో చుట్టాలందరినీ పిలుచుకుంటారు పిలుచుకొని సరదాగా వేసుకుంటారు కానీ రాను రాను ఏమైపోయిందంటే ఇది ఒక జోటం కింద తయారైపోయింది తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఉభయ గోదావరి జిల్లాలకి కృష్ణా జిల్లాలకు వచ్చేసి కారుల్లోనూ విమానాలలో వచ్చేసి కోట్లాది రూపాయలతోటి ఆడుతున్నారు దాంతో పాటు అక్కడ రికార్డింగ్ కూడా అక్కడ పెడుతున్నారు కొందరికి కోడి పందాలు సరదా మరికొందరికి వ్యసనం కానీ అనేక మందికి ఇదో వ్యాపారం పందెం కోళ్లను సిద్ధం చేయడం దగ్గర నుంచి పందాల కోసం బరులు నిర్వహించడం వరకు చాలా మంది ఇందులో తల మునకలై ఉంటారు ఏటా ఈ కోడి పందాల కోసమంటూ సంక్రాంతి మూడు రోజుల్లోనే ఐదు ఆరు వందల కోట్ల రూపాయల చేతులు మారుస్తుంటారు ఈసారి అది మరింత పెరిగి వెయ్యి కోట్లకు చేరిన ఆశ్చర్యం లేదనే అంచనాలు ఉన్నాయి అంటే కూడా అంటే ఇవన్నీ కూడా కనపడతా లేదా రాజకీయ నాయకులు దీనికి సపోర్ట్ చేస్తున్నారు రాజకీయ నాయకులు పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి పోలీసు చేసుకుని వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళని కామప్ చేసేస్తున్నారు కోట్లాది రూపాయలు ఇప్పటికే ప్రారంభం అయిపోయి కోడి పందాలు కాలక్షేపం కోసం సరదాగా కోడి పందాలు వేసుకునే స్థాయి నుంచి ఇప్పుడు కోట్లు కురిపించే వ్యాపారంగా మారడంతో రాజకీయ నేతలు కూడా వేలెడుతున్నారు వాళ్ళదే ఇప్పుడు ప్రధాన పాత్ర అధికార పార్టీ నేతల ఆధ్వర్యంలోనే కోడి పందాల బరుల నిర్వహణ సాగుతోంది రాజకీయ ఆధిపత్యం చూపించడానికి ఈ బరులు పెద్ద ఆధారంగా మారుతున్నాయి అందుకే ఇలాంటి కోడి పందాల వ్యవహారం ఇప్పుడు రాష్ట్రమంతా విస్తరిస్తుంది కోడి ఎప్పుడైతే బెట్టింగ్ అనేది వచ్చిందో దానివల్ల ఆ బెట్టింగ్ వల్ల ఒక ప్రమాదంగా మారి పిల్లలు యువకులు అదొక వ్యసనం కింద మార్చుకుని దాన్ని చాలా మంది దాంట్లో డబ్బులు పెట్టి పాడు చేసుకోవడం ఎంతోమంది అందులో లాస్ అయిపోయి డబ్బులు ఆస్తులు కూడా అమ్ముకున్న పరిస్థితులు ఇప్పుడు కోడి మనం చూస్తా ఉన్నాం చాలా వరకు మేము చూసేది ఏంటంటే ముఖ్యంగా ఆ భార్యాభర్తల్లో తగాదా కారణం కూడా కోడి పందాల కింద అదొక కారణం కింద అయిపోయింది వాళ్ళు వేరే పని మానేసి ఉద్యోగం మానేసి కోడి పందాల మీద డబ్బు పెట్టి ఆ డబ్బు వస్తుంది అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళ వ్యసనానికి పూర్తిగా గురైపోవడం ఆ వరకు పేకాట ఇలాంటివి ఉండేవి ఇప్పుడు కోడి అనేది బాగా ఎక్కువ మన జిల్లాలో ఎక్కువ యువకులు దానికి అలవాటు పడిపోయి ఎక్కువ ఈ కోడి పందాలను ఒక వ్యసనం కింద మార్చుకుంటున్నారు కాబట్టి పోలీస్ వారైనా కానీ ప్రభుత్వం అయినా కానీ దీని మీద కొంచెం ఆక్ష ఆంక్షలు పెట్టి ఎందుకు అంటే వ్యసనం మీద మారడం వల్ల యువకుల భవిష్యత్తు పాడవుతుంది ఈ రీతిన కోడి పందాల మాటున జోదాల నిర్వహణ మీద చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుతున్నారు కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ సాగుతున్న వ్యవహారం మీద తక్షణమే స్పందించాలని ఆశిస్తున్నారు డబ్బు పెట్టి కోడి పందం ఆడడం అనేది ఎప్పుడు కూడా ఆంక్షలు ఉన్నాయి దాని మీద గేమింగ్ యాక్ట్ వస్తుంది కాబట్టి ఆ గేమింగ్ అనేది ఆ ఆంక్షల్ని వారు దాన్ని దాన్ని చేస్తే నిర్మూలిస్తే ముందు ప్రివెన్షన్ ఎందుకంటే అక్కడ ఆ ప్రదేశాలు ఏవే ప్రదేశాలు కోడి పందాలు వేస్తున్నారు అక్కడ పిక్టింగ్ ఏర్పాటు చేయడం అక్కడ అక్కడ గుమిగోడకుండా ఉండడం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ సెక్షన్ థర్టీ అమలు చేయడం ఇలాంటివి చేస్తే అక్కడ ప్రివెన్షన్ అవుద్ది అంటే ఆడిన తర్వాత కేసులు పెట్టే కంటే ఆడకుండానే చర్యలు తీసుకోవడం అనేది పోలీసు వారు చేయాల్సిన కార్యక్రమాలు కాబట్టి అలాంటి ఆంక్షలు పెట్టి యువకులు భవిష్యత్తు పాడవకుండా ఈ గేమింగ్ అనేది ఏదైతే ఉందో కోడి పందాల మీద ఈ బెట్టింగ్లు డబ్బు పెట్టి డబ్బులు పాడు చేసుకోవడం ఇవన్నీ కూడా లేకుండా ఆంక్షలు పెట్టి అలాగే కోడి పందాలను కూడా ఖచ్చితంగా నిషేధించవలసిన అవసరం ఉందండి